ఇక్కడ ఏముంది?
తర్వాత ఆ కలుపుకునే పచ్చడిలో తాలింపు వేసుకొని కలుపుకోవలెను. తాలింపు పెట్టుకొని ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ వేసుకుని శుభ్రంగా కలుపుకోవలెను. ఇదే విధంగా కలుపుకుంటే తాలింపు పెట్టుకుని పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. మాగాయ పచ్చడి తయారీ విధానం పూర్తయింది. టేస్ట్ చూసే విధానం చెప్తారు. టేస్ట్ చూసి చెప్పండి.
భలే ఉంది.
బాగుందమ్మా?
బాగుంది.
Thank you. Thank you. మీకు నచ్చితే, ఈ వీడియో నచ్చితే లైక్స్ కేస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.